అండి, అందరికీ నమస్కారం. మీ యొక్క భూమికి ప్రభుత్వ ధర ఎంత ఉంది, ఏ విధంగా తెలుసుకోవాలి, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అయితే ముందుగా మార్కెట్ వాల్యూ అనేది గవర్నమెంట్ పలానా భూమికి పలానా వాల్యూ ఉండాలని చెప్పి మార్కెట్ని అనుసరించి ఒక ధర అనేది ఖరారు చేయడం జరుగుతుంది. మీ యొక్క భూమికి ఎంత ధర ఉంది ఏ విధంగా తెలుసుకోవాలి, మనం ఈ విధంగా తెలుసుకోవచ్చు. గూగుల్లో మార్కెట్ వాల్యూ సెర్చ్ అని కొట్టండి, వచ్చింది కదా మార్కెట్ వాల్యూ సెర్చ్. కొట్టిన తర్వాత ఎంటర్ చేయండి. ఇక్కడ ఫస్ట్ వచ్చింది కదా మనకు మార్కెట్ వాల్యూ సెర్చ్ అని, దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు ఈ విధంగా మనకు ఓపెన్ అయితే కావడం జరుగుతుంది. ఇక్కడ నాన్ అగ్రికల్చర్ రేట్స్ అని ఉంది కదా, land value, apartment value, registration and stamps department government of Telangana వెబ్సైట్లో నాన్ అగ్రికల్చర్ రేట్స్. ఇక్కడ సెలెక్ట్ డిస్టిక్ అని ఉంది కదా, ల్యాండ్ వాల్యూ క్లిక్ చేసాం. సెలెక్ట్ డిస్టిక్ దగ్గర యాదాద్రి భువనగిరి తీసుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్. మండల్ దగ్గర భువనగిరి తీసుకున్నాం మనము. విలేజ్ దగ్గర అనాజ్పూర్ ఉంది కదా, అనాజ్పూర్ అనేది క్లిక్ చేద్దాము, సబ్మిట్ చేద్దాం. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా మనకు డిస్ప్లే అయితే కావడం జరుగుతుంది. అనాజ్పూర్ విలేజ్లో ల్యాండ్ వాల్యూ ఒక గజానికి రెండు వేల ఒక వంద రూపాయలు ఉన్నది రెసిడెన్షియల్లో. అలాగే భువనగిరి టు నల్గొండ వెళ్ళే రూట్లో రెండు వేల మూడు వందలు ఉన్నది. దీన్ని బట్టి మన ప్లాట్, మన స్థలం ఎక్కడుంది మనం తెలుసుకొని దానికి ఏ విధమైనటువంటి మార్కెట్ వాల్యూ ఉంది మనం ఇలా ఈ విధంగా ఈజీగా తెలుసుకోవచ్చు.